ఏమైనా నీ పద్ధతి నాకేం నచ్చలేదు గురు.
ఏ విషయం నువ్వు మాట్లాడేది?
అదే అసలు విషయం, ప్రేమ విషయం.
ఏం చేశానని?
ఏదో చేసావని కాదు, ఏమీ చేయలేదనే. నీ వైపు నుంచి నువ్వు లక్ష్మిని ఏకదాటిగా ప్రేమించేస్తున్నావు.
పడ్డావా?
అబే పడుకున్నాను. అసలు అట్నుంచి కూడా అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందో లేదో ఎప్పుడైనా లవ్ టెస్ట్ పెట్టి చూసావా?
లవ్ టెస్టా?
ఎస్. అమ్మయ్యా, ఇలాంటి విషయాలు నిద్ర ఆహారాలు లేకుండా ఆలోచించి ఆలోచించే చిన్నప్పుడు నీలా ఉండేవాడిని. ఇప్పుడు ఇలా కుంభకర్ణుడి నాలుగు బద్దలా తయారయ్యాను. రేపటి నుంచే ప్రారంభిద్దాం the greatest love test.
ఇప్పుడు వద్దే, తర్వాత వస్తాను.
కృష్ణశాస్త్రి గారు ప్రేయసిలో విరహాన్ని ఎలా వర్ణించారంటే, తళుకుమని కనిపించి వలపు వెల్లువ ముంచి వలపించి మాయమై వనటగూర్చితివా. ఇందులో వనట అనగా బాధ, శోకము అనే అర్థం.
లాభం లేదు గురు, ఏ రోజు పావలా రావడం లేదు. సరే,
I'm lucky man.
ఏమని పాడను, ఏమని పాడను రెండు మనసుల మూగ గీతం. ఏదని చెప్పను, ఏదని చెప్పను నాలుగు పెదవుల ఏకతాళం.
అది చెబుతున్నప్పుడు లయ పుడుతున్నప్పుడు
నా గుండెల్లో చప్పుడే ప్రేమ, నీ పెదవుల్లో చప్పుడే ముద్దు.
ఏమని పాడను రెండు మనసుల మూగ గీతం, ఏదని చెప్పను నాలుగు పెదవుల ఏకతాళం.
అది చెబుతున్నప్పుడు లయ పుడుతున్నప్పుడు
నా గుండెల్లో చప్పుడే ప్రేమ, నీ పెదవుల్లో చప్పుడే ముద్దు.
వయసొచ్చిన మర్నాడే మనసిస్తుంది, మనసిచ్చి ఇవ్వగానే కథ మొదలవుతుంది. వయసొచ్చిన మర్నాడే మనసిస్తుంది, మనసిచ్చి ఇవ్వగానే కథ మొదలవుతుంది.
నిదరన్నది కంటికి రాక కుదురన్నది వంటికి లేక, నిదరన్నది కంటికి రాక కుదురన్నది వంటికి లేక.
ఆకలిగా దాహంగా కోగిలిగా మోహంగా
బ్రతుకు పంచమని బతిమాలుకునే నమస్కార బాణం, అదే మొదటి చుంబనం.
ఏమని పాడను రెండు మనసుల మూగ గీతం,
ఏదని చెప్పను నాలుగు పెదవుల ఏకతాళం.
అది చెబుతున్నప్పుడు
లయ పుడుతున్నప్పుడు
నా గుండెల్లో చప్పుడే ప్రేమ,
నీ పెదవుల్లో చప్పుడే ముద్దు.
తొలి చూపే వలపులకు శ్రీకారం, కలవరింతలయ్యే ఒక కమ్మని రాగం. తొలి చూపే వలపులకు శ్రీకారం, కలవరింతలయ్యే ఒక కమ్మని రాగం.
నడిరాతిరి ముగ్గులు పెట్టి తెలవారని పొద్దులు దాటి, నడిరాతిరి ముగ్గులు పెట్టి తెలవారని పొద్దులు దాటి,
ఎండనక వాననక రేయనక పగలనక
పులకరింతగా పలకరించిన మల్లె పూల బాణం అదే వలపు బంధనం.
ఏమని పాడను రెండు మనసుల మూగ గీతం, ఏదని చెప్పను నాలుగు పెదవుల ఏకతాళం.
అది చెబుతున్నప్పుడు లయ పుడుతున్నప్పుడు
నా గుండెల్లో చప్పుడే ప్రేమ,
నీ పెదవుల్లో చప్పుడే ముద్దు.
ఏమని పాడను
ఏదని చెప్పను.
గురు గురు రిలాక్స్ గురు గురు. హలో హలో సిస్టర్, వెళ్ళండి అమ్మా వెళ్ళండి, ఇంటికెళ్ళి బాగా చదువుకోండి. హలో బ్రదర్ వెళ్ళండి. ఏముంది ఇక్కడ? నథింగ్. అమ్మయ్యా తెలుగు వచ్చిందా? పదండి గురు, ప్రిన్సిపల్ గారు లెక్చర్లు ఇప్పటికే 2 సార్లు వచ్చి ఈ సీన్ చూసి వెళ్ళారు.
పదండి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
ఇక్కడ అందరూ చూస్తున్నారు, కాలేజ్ బయట ఎక్కుతాను.
ఓకే.
నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
ఏమండి ఏమండి,
సైలెన్స్! నువ్వా? ఇవాళ ఆదివారం, నా ఇష్టం వచ్చినంతసేపు నిద్రపోతానని చెప్పాను, నిన్ను లేపద్దని చెప్పాను. చెప్పానా లేదా? వద్దు, నువ్వు కూర్చోవద్దు, నేనే నిలబడతాను. ఏమిటి?
ఈ గడియారం గంట క్రితం 6 అయిందండి, ఇప్పుడు చూస్తే 7 అయింది. ఇది పనిచేస్తుందో లేదో కాస్త చూసి చెప్తారని లేపాను.
గంట క్రితం 6 అయితే, గంట క్రితం 6 అయితే ఇప్పుడు 7 కాక 16 అవుతుందే, 16 అవుతుందే. నీ అతి తెలివి హక్కుపట్టులేతికెళ్ళా. ఆ దేవుడు నీకు బుర్రిచ్చింది దూకోవడానికి తప్ప ఆలోచించడానికి లేదు.
ఏమిటంటున్నారు?
ఏం లేదు, నీకు మంచి ఆలోచన వచ్చిందని మెచ్చుకుంటున్నాను. ఈ గడియారం పనిచేస్తోంది, పనిచేస్తోంది.
అలాగా?
ఆ తలాడింపు చూడు, అచ్చం గంగిరెద్దు టైపు. ఆ మొహం మాత్రం ముట్టె చెక్కేసిన గవిడి ఏదో మొహం అంత అందంగా తగలలేదు.
ఏమిటంటున్నారు?
ఏం లేదు, ఇవాళ నీ అందం అందం నా అరచేతి మందంలో ఉందంటున్నాను.
అబ్బండి, నాకు సిగ్గేస్తుంది.
ఓసి నీ సిగ్గు చెమడా.
ఏమండి,
చేతి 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 చెయ్యి వేయకుండా చెప్పవే నా ఇత్తడి కొండ.
ఊళ్ళోకి సర్కస్ వచ్చింది, సాయంత్రం వెళదామా?
వద్దే, అక్కడ ఏనుగుల మధ్య తప్పిపోతావు నువ్వు.
వెళదామంటున్నారా?
పెళ్ళాన్ని వెంటేసుకుని సర్కసులకి షికార్లకి వెళ్ళేంత అదృష్టమే నాకు. సైకిల్ ఎక్కించుకుంటే రిమ్ము విరుగుతుంది. ఒక రిక్షాలో ఇద్దరం పట్టాం. పోనీ నడిచేద్దామంటే అర మైలు దూరం 6 నెలల కాలం నడుస్తావు. చీ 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 చీ. ఇందాక ఎవరినో చంపేసినట్టు కలొచ్చింది. పొరపాటున లేదన్నాను. అవునని ఒప్పేసుకుని ఊరేయించుకున్నా. నీతో కాపరం కంటే సుఖంగా తగలడేది. చెరుగ్గళ్ళంటి అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాను. 6 మణుగుల చింతపండు బస్తావి దొరికావు. దానికి తోడు చెట్టు అంత చెవుడు.
ఏమిటి మీలో మీరే కొనుక్కుంటున్నారు? సర్కస్కి వెళ్దామా?
వెడదాం, తప్పుతుందే. టాక్సీని పిలిచినట్టు లారీని పిలుస్తా. వెడదాం వెడదాం.
అబ్బా, మీరెంత మంచారండి, ఎంత ముద్దస్తున్నారు.
నీ ముద్దుకి నీ పెట్ట వదలవే. 3 యువకులు విరిగి ముగ్గైపోయాయి.